హాయ్ అండి, welcome back to Rangoli kitchen channel. నేను మీ Rajitha. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మన కిచెన్లో చాలా పాతకాలం నాటి వంట పచ్చి కంది గింజలతో కూర చేస్తున్నాను. అందుకే ఇక్కడ ఒక పది పదిహేను పచ్చిమిరపకాయలు, అలాగే రెండు పెద్ద ఉల్లిగడ్డలను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. అలాగే ఒక కప్పు వరకు కంది గింజలను తీసుకున్నాను. మనం ఇక్కడ కూరలో ఎండిన కారపొడి అసలుకే వేయమండి. మొత్తం పచ్చిమిర్చి పేస్టుతో చేసుకుంటేనే ఈ కూర చాలా బాగుంటుంది. ఇక్కడ చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, మసాలా కోసం ఒక చిన్న యాలక్కాయ, రెండు లవంగాలు, ఒక నాలుగైదు మిరియాలు, ఒక చిన్న స్పూన్ సాజీరా, అలాగే చిన్న దాల్చిని ముక్క, ఒక స్పూన్ వరకు కల్లుప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టి పక్కకు పెట్టుకోవాలి. అలాగే కంది గింజలను కూడా మనం ఇక్కడ కచ్చాపచ్చాగా దంచుకోవాలి. నేను ఇక్కడ చిన్న రోలు ఉంది కాబట్టి దాంట్లో వేసి దంచుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర రోలు లేకుంటే చిన్న మిక్సీ జార్లో వేసి ఒక పల్స్ ఇవ్వండి, సరిపోతుంది. లేదంటే కంది గింజలు పూర్తిగా పేస్ట్లో అయిపోయి కూర బాగుండదు. ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కకు పెట్టుకోండి. నేను ఇక్కడ రెండుసార్లు వేసి దంచుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నె పెట్టుకొని గిన్నె వేడయ్యాక ఒక నాలుగైదు స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె మాత్రం కొంచెం ఎక్కువగానే పడుతుంది. నూనె వేడయ్యాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి అవి వేగాక మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లి ఉల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అవి వేగాక ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇక్కడ మనము అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే నా దగ్గర లేదని నేను వేయలేదు. వేసుకుంటే ఇంకా కూరకి బాగుంటుంది టేస్ట్. ఇలా ఒక రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత మనం ముందుగా కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న కంది పేస్ట్ను వేసి స్టవ్ని సిమ్లో పెట్టి ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా కంది గింజల కూర వండుకున్నారా లేదంటే ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, వండుకున్నారా లేదా అన్నది. ఎప్పుడు కందిపప్పుతో కాకుండా మనకు ఇప్పుడు సీజన్లో కందికాయలు వస్తాయి కదండి, అవి కొనుక్కొచ్చుకొని ఒలుసుకొని కంది గింజల కూర చేసుకోండి. మనం ఒకవేళ కంది గింజలు తె కందికాయ తెచ్చుకున్నా కూడా ఉడకబెట్టుకోవడమో లేకపోతే ఫ్రై చేసుకోవడమో చేసుకుంటూ ఉంటాం కదా, ఒకసారి ఇలా ట్రై చేయండి. అన్నంలోకైనా అలాగే చపాతీలోకైనా ఈ కూర చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఐదు నిమిషాలు అయిన తర్వాత మనము ఒక హాఫ్ లీటర్ వరకు నీళ్ళు పోసుకోవాలి. ఎందుకంటే కంది గింజలు కదా, అవి ఉడకవు కదా, అందుకే మనం ఖచ్చితంగా వాటర్ పోసుకోవాలి. మనకి ఈ కూర ఉడకడానికి పది పదిహేను నిమిషాలు కాకుండా ఒక ఇరవై నుండి ఇరవై ఐదు నిమిషాల వరకు అన్నది టైం పడుతుంది. పది నిమిషాల తర్వాత చూస్తే మనకి ఎసరు అన్నది ఎగిరిపోయి కర్రీ అన్నది దగ్గర పడుతుంది. ఇప్పుడు మనము రుచికి సరిపడినంత ఉప్పు మనం ముందుగానే వేసుకున్నాం కదా, ఇప్పుడు కాస్త చూసి వేసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే ధనియాల పొడి వేసుకోవాలి. అంతే అండి. ఏమో అనుకుంటారు కంది గింజలు ఏంటి వండుకోవడం ఏంటి అనుకుంటారు, కానీ చాలా సింపుల్గా వండుకోవచ్చండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఒక కందికాయ కొనుకొచ్చుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మనం కలుపుకొని ఒక ఐదారు నిమిషాలు మూత వేసి ఉడికించుకోవాలి. కొంచెం మనకి పచ్చి పచ్చిగా ఉంటున్నట్టు కనిపిస్తుంది కదా, మనకి అదంతా ఎగిరిపోయి ఆయిల్ అన్నది బయటకు వచ్చేస్తుంది. అప్పుడు కర్రీ అయిపోయినట్టు. ఇదంతా మనం స్టవ్ని సిమ్లో పెట్టి మాత్రమే వేసుకోవాలి. చూసారు కదా, ఒక పది నిమిషాల తర్వాత మనకు ఆయిల్ అన్నది బయటకు వచ్చేసింది. ఇప్పుడు మూత వేసుకొని మరొక రెండు నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. అంతే అండి, కంది గింజల కూర మనకి రెడీ అయిపోయినట్టే. నా వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. అంతే అండి, చాలా సింపుల్గా కంది గింజల కూర రెడీ అయిపోయినట్టే. Thank you for watching.